భారతదేశంలో ఆచరించే యోగాను ప్రపంచవ్యాప్తం చేయాలనే ఉద్దేశంతో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ 2014లో ఐక్యరాజ్య సమితి జనరల్ అసెంబ్లీలో ప్రవేశపెట్టడంతో జూన్ 21న ఇంటర్నేషనల్ యోగా డేగా ప్రపంచవ్యాప్తంగా ప్రాచుర్యం వచ్చిందని సిద్దిపేట జిల్లా కలెక్టర్ హైమావతి అన్నారు. ఆరోగ్యమే మహాభాగ్యం అని నమ్మే భారతీయులే యోగాను ప్రపంచానికి పరిచయం చేశారని తెలిపారు. సిద్దిపేట జిల్లా కేంద్రంలోని గర్ల్స్ హైస్కూల్ మైదానంలో అంతర్జాతీయ యోగా దినోత్సవం వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో జిల్లా collector Haimavathi, additional collector Garima Agarwal, municipal chairperson Manjula Rajanarsulu పాల్గొని యోగా సాధన చేశారు. అనంతరం నిర్వహించిన సమావేశంలో వారు మాట్లాడారు. యోగాను మన జీవితంలో ఒక భాగం చేసినప్పుడే మన మనసు, మన శరీరం, మన ఆత్మ స్వచ్ఛంగా ఉంటుందన్నారు. పిల్లలు, మహిళలు యోగా చేయడం ద్వారా వారు ఎంతో ఆరోగ్యంగా, ఉల్లాసంగా ఉంటారన్నారు. అదేవిధంగా ప్రతి ఒక్కరూ తమ జీవన ప్రమాణాలు మెరుగుపరిచేందుకు సాత్విక ఆహారం తీసుకోవాలని సూచించారు. సాత్విక ఆహారం తీసుకోవడం ద్వారా ఆరోగ్యంగా ఉంటామన్నారు. ప్రతిరోజు అందరూ యోగా చేయాలని కలెక్టర్ హైమావతి కోరారు.
మనకి ఎప్పుడో సమస్యలు వచ్చిన తర్వాత మనం యోగా ప్రాక్టీస్ చేయటం కాదు, ఇప్పటి నుంచి మన జీవితంలో దీన్ని భాగం చేసుకున్నప్పుడు తప్పకుండా మన మైండ్, మన బాడీ, మన సోల్ అన్నీ కూడా ఒక ప్యూరిటీ వస్తుంది అనమాట. మన కాన్సన్ట్రేట్ లెవెల్ పెరుగుతాయి, మనం హెల్దీ. మనకి ఉంది కదా, మనకి చెప్తారు పెద్దలు, sound mind in a sound body. అంటే ఎప్పుడు ఉంటుంది మనకి సౌండ్ మైండ్ అంటే మన బాడీ సౌండ్ ఉండాలి. అంటే ఏంటి, మన కంట్రోల్లో మన బాడీ ఉన్నప్పుడు తప్పకుండా మన థింకింగ్ కానీ, మన యొక్క అన్ని కూడా, మన థాట్స్ కానీ అన్ని కూడా ప్యూరిటీగా ఉంటాయి. సో కాన్సన్ట్రేషన్ లెవెల్స్ చిల్డ్రన్కి పెరుగుతాయి, ఉమెన్కి అయితే కనుక హెల్దీగా ఉంటారు. సో మీకు హెల్దీ కేవలం యోగా అంటే కేవలం యోగా ఆసనాలే కాదు, మన ఆహారం చాలా ఇంపార్టెంట్. ఎప్పుడైతే మనకు సాత్విక ఆహారం మనం తీసుకుంటామో తప్పకుండా మన బాడీ, మన మైండ్ సహకరిస్తుంది అనమాట. సో అందుకని సాత్విక ఆహారాన్ని మనము హెల్దీ ఉండడానికి, హెల్దీ లైఫ్కి అది కూడా ఒక సోపానం. కాబట్టి కేవలం యోగా అంటే మన అన్ని తినేసి యోగా చేయమంటే రాదండి, యోగా పర్ఫెక్ట్గా రాదు. ఓకే, కాబట్టి మీకు సాత్విక ఆహారాన్ని మనము మన జీవితంలో భాగం చేసుకోవాలి. నేచర్కి దగ్గరగా మన లైఫ్ ఉండాలి. నేచర్ని మనము అనుసరిస్తూ పోతూ ఉన్నప్పుడు నేచర్ కూడా మనకి అన్ని రకాలుగా సహకరిస్తుంది అనమాట. కాబట్టి దయచేసి మీరందరూ కూడా మీ యొక్క లైఫ్ స్టైల్ని మార్చుకోవాలని, మీరందరూ కూడా సాత్విక ఆహారాన్ని అడాప్ట్ చేసుకోవాలని. ఒకేసారి ఎవరు కూడా మార్చుకోలేరు, మెల్లమెల్లగా మెల్లమెల్లగా మీరు మార్చుకుంటూ ఏవైతే కనుక ఈ సంవత్సరం మనకి ఏ థీమ్ అయితే ఉందో వన్ ఎర్త్ వన్ హెల్త్ అన్నమాట. అంటే ఏంటి, ప్రపంచం అందరూ కూడా ఒకే రకమైన ఆరోగ్యాన్ని, ఒకే రకమైన ఒకే వసుదైక కుటుంబం అంటాం మన భారతీయులు. కాబట్టి ప్రపంచం అందరూ మన అందరం ఒకటే, హ్యూమన్ బీయింగ్స్ అందరూ ఒకటే అని మన కాన్సెప్ట్. కాబట్టి తప్పకుండా అందరూ one health, one health, one health ఈ కాన్సెప్ట్ మనందరం కూడా ఫాలో అవ్వాలని, అందరూ ఆరోగ్యంగా ఉండాలని.